నేను కె హరికిషన్ రెడ్డి, నా సహచరులు అందరం కలిసి నూతన ప్యానెల్గా ముందుకు వస్తున్నాం. మీ ముందుకి అభివృద్ధి ఏదైతే ఐదు సంవత్సరాల పాత అభివృద్ధి అయితే ఏది కుంటు పడిందో ఇప్పుడు అవన్నీ ముందుకు తీసుకెళ్ళడానికి మేము మీ ముందుకు సిద్ధంగా ఉన్నాము. ఈరోజు మా యువకులు, సీనియర్ సిటిజన్స్ కానీ మహిళా సంఘాలు కానీ ఈరోజు యువత ముందుండాలి, మేము ఉన్నాము మీ వెనక, మేము ఎలా చేయాలి, మేము అడ్వైజులు మాత్రమే ఇవ్వగలుగుతాము, అధికారుల ముందుకు మేము వెళ్ళలేని పరిస్థితి. ఎందుకు అని అంటే వయోపరిమితి అనేది కొద్దిగా సీనియర్ సిటిజన్స్ అయిన కారణంగా మేము పరిగెత్తలేని బాధ్యత ఉంది. యువత ముందుకు రావాలి, మేము ఉన్నామంటూ ముందుకు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి ఈరోజు మేము ఉద్యోగాలకు సెలవు పెట్టి కూడా యువత ఒక ముగ్గురు నుంచి నలుగురం కూడా ఈరోజు మీ ముందుకు రావడం జరుగుతుందంటే కాలనీలో కాలనీ మన కాలనీ ఏ విధంగా తయారయ్యిందన్నది ఒక్కసారి మీరు ఆలోచించండి. మీ అమూల్యమైన ఓటు హక్కు వేసే ముందు ఈరోజు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ ఎంప్లాయీస్ సెలవు పెట్టి గత పది రోజులు పదిహేను రోజుల సంధి కాలనీలో ఏం జరుగుతుంది, ఎందుకు ఇన్నిసార్ల నుంచి ఒకటే ప్రస్తుతం ఉన్న ప్యానెల్లో కేవలం ముగ్గురు నలుగురు మాత్రమే విజేతలుగా అవుతూ వస్తున్నారు. కాలనీలో డెవలప్మెంట్ ఫండ్ ఎక్కడికి వెళ్తుంది, కాలనీలో వచ్చే నిధులు ఎందుకు తీసుకురావట్లేదు, కొత్త రోడ్లు ఎందుకు అవ్వట్లేవు, మంచినీటి ఎందుకు సమస్య తీరట్లేదు, మన స్వచ్ఛత కాలనీలో ప్రతి ఉదయం జిహెచ్ఎంసీ వాళ్ళు కొన్ని కాలనీస్కి మాత్రమే అవుతున్నారు. కంప్లైంట్ చేసినా కూడా ప్రస్తుత పాలకవర్గం ఎటువంటిగా సమాచారం తీసుకోకుండా ఏం చేసుకుంటారో చేసుకోపోండి, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోపోండి అనే స్థితిలో మన కాలనీ తయారయ్యింది. అందుకని చెప్పేసి ఈరోజు ఎమ్మెల్యే గారు ఓ నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా కూడా మన కాలనీ సంక్షేమ సంఘం ప్రస్తుత పాలకవర్గం వెళ్ళి తీసుకొచ్చుకోవడానికి కూడా వాళ్ళు ముందుకు రావట్లేరు అని అంటే మన స్థితి ఏ విధంగా అయ్యిందో ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. మీ ఓటు వేసే ముందు ఈరోజు వాళ్ళ పాంప్లెట్లో ఓ వాళ్ళు ఏవైతే మెన్షన్ చేశారో దాంట్లో మీరు ఒక్కసారి ఆలోచించండి. కాలనీలో ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేట్ అయ్యి government employees, private employees, software employees ఉన్నారు. గత పదిహేనేళ్ల క్రితం సురవరం సుధాకర్ రెడ్డి గారు ప్రతి ఈస్ట్ కాలనీకి ఏవైతే వారి ఫండ్ ద్వారా డబ్బులు ఇచ్చారో అవే గ్రంథాలయాలు, అవే సీనియర్ సిటిజన్స్ ఓ నిర్వహించబడింది. ఈ రోజు అవి ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల తర్వాత ఈ రోజు అదే పాంప్లెట్లో వాళ్ళు సురవరం సుధాకర్ రెడ్డి అప్పటి ఎమ్మెల్యే మల్రెడ్డి దేవిరెడ్డి సుధీర్ గారు సుధీర్ రెడ్డి గారు ఇచ్చినవి మాత్రమే ఉన్నాయి. అంటే ఈ మధ్యలో మన సర్వ సత్యనారాయణ గారు ఐదేళ్లు చేశారు, మల్లారెడ్డి గారు ఐదేళ్లు చేశారు, Revanthreddy గారు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ఐదేళ్లు చేశారు. పదిహేనేళ్ల సంధి వీళ్ళు ఏ ఒక్క నిధులు కూడా తీసుకురాలేదు మన కాలనీకి. అదే అదే ప్రస్తుతం మన చుట్టుపక్కల ఉన్న కాలనీలకు చూడండి, ఐదారు కోట్లు ఒక్కొక్కరు వాళ్ళు వెళ్ళి పోరాడి అధికారుల నుంచి కానీ, ఎమ్మెల్యేల నుంచి కానీ, ఎంపీ నిధుల ఎంపీ ఎంపీ వాళ్ళ దగ్గర నుంచి కానీ పోరాడి మా కాలనీకి ఇది కావాలి అది కావాలి అని పట్టు పట్టి వాళ్ళ నిధులు వాళ్ళు తెచ్చుకుంటున్నప్పుడు మన నిధులు మనం ఎందుకు తెచ్చుకోము అని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా. దానికి అందుకోసం మీరందరూ మాకు ఓటు వేసి, మా కొత్త ప్యానెల్కి ఓటు వేసి ఓటు ద్వారా బుద్ధి చెప్పాలి వాళ్ళకి, ప్రస్తుతం ఉన్న ప్యానెల్కి ఓటు ద్వారా ముందు బుద్ధి చెప్పాలని చెప్పేసి ఒక్కసారి ఆలోచించి ముందుకు రండి. రేపు ఉదయం తప్పకుండా ముందుకు రావాలి అని కోరుకుంటున్నాను.
మీ అందరూ ఇంకా
Thank you, ధన్యవాదాలు RGV media వారికి.
మీ పేరేమన్నారు?
కొంతం హరికిషన్ రెడ్డి
అయితే హరికిషన్ రెడ్డి గారు, సరే ఎట్లాగో మీ కాలనీకి వచ్చాం కాబట్టి రేపు elections ఉన్నాయన్న సంగతి కూడా మాకు తెలియదు. సరే ఇది ఒక మంచి తరుణం అనుకుందాం. మీరే ఇప్పుడు అధ్యక్షులుగా పోటీ చేస్తూ ఉన్నారు కాబట్టి సో మేము RGV media ద్వారా మేము ఏం అడుగుతా ఉన్నామంటే, ఏ ఎవరు పోటీ చేసినా ఎందుకు పోటీ చేస్తూ ఉంటాం?
సార్.
కాలనీల సంక్షేమం కోసం, కాలనీలో ఉన్న ప్రజల అభివృద్ధి కోసం.
అవును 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 అవును
ప్రధానంగా మీ కాలనీలో ప్రధాన సమస్యలు ఒక అధ్యక్షునిగా మీరేం గుర్తించారు? ఇంకో అధ్యక్ష కాంటెస్ట్గా అధ్యక్షుని పోటీదారునిగా మీరు ఏం గుర్తించారో చెప్పండి.
సార్, గత ఐదేళ్లుగా కాలనీలో ఎటువంటి అభివృద్ధి కూడా లేదు, కొత్త రోడ్లు లేవు, డ్రైనేజీ సమస్య ఉంది డ్రైనేజీ సమస్య ఉంది.
సమస్యలు చెప్పండి, సమస్యలు ఏంది మేజర్?
గత ఇరవై ఏళ్ళ క్రితం నిర్ వేసిన రోడ్లు అవే కానీ కొత్తగా సీసీ రోడ్లు వేయడం కానీ లేదు. అంటే ఇది అధికారుల వైఫల్యం కాదు, ఎమ్మెల్యేల వైఫల్యం కాదు, ఎంపీల వైఫల్యం కాదు, కేవలం ప్రస్తుత పాలకవర్గం ఏదైతే ఉందో వాళ్ళ వైఫల్యాలు. ఎందుకు అని అంటే మనం వెళ్ళి అన్నం పెట్టు అని అడుగుతూనే అమ్మ అన్నం పెడుతుంది ఆకలేస్తే. అలాంటిది ఈరోజు మనమే వెళ్ళింది వాళ్ళు ఎల్బీ నగర్ నియోజకవర్గంలో తొమ్మిది వందల డెబ్బై ఆరు కాలనీలు ఉన్నాయి. అలాంటిది ఎమ్మెల్యే గారైనా ఎంపీ గారైనా ఏ రూలింగ్ పార్టీ ఉన్నా ఏ ప్రతిపక్షము ఇతర పక్షాలు ఉన్నా కూడా మనం వెళ్ళి అడిగితేనే వాళ్ళు అన్నం పెడతారు. అలాంటిది మనమే వెళ్ళకపోతే వాళ్ళు అన్నం ఎలా పెడతారు? అందుకని చెప్పేసి గ్రంథాలయాలు, సీనియర్ సిటిజన్స్, మహిళా సంఘాలు, మహిళా సంఘాలకు కుట్టు మిషన్లు కానీ ట్రైనింగ్లు అవిచ్చి కోచింగ్ సెంటర్లు కానీ, నీటి సమస్య ఉంది. మన కాలనీలో పెట్రోల్ బంకులు రెండు రెండు వాటికి పర్మిషన్లు ఎన్ఓసీలు ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. కాలనీ ఒక పెట్రోల్ బంక్ ఉంటే సరిపోద్ది, అలాంటిది రెండో పెట్రోల్ బంకుకి ఎన్ఓసి ఎందుకు ఇవ్వ ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందని చెప్పి నేను ప్రస్తుత పాలకవర్గం ఇదివరకు అయితే ఏదైతే ఉందో అదే చూస్తాను. రెండోది, కాలనీలో ఉదయం జిహెచ్ఎంసీ వారు ఏదైతే చెత్త కుప్పలు ఎక్కడ పడితే అక్కడనే ఉంటాయి. ఏవైతే మనం చెప్పడం జరుగుతుందో వాళ్ళు లేదు రేపు వస్తాము, ఈ రోజు వస్తాము. కొంతమంది కాలనీ నివాసులు కంప్లైంట్ చేస్తే అసలు పట్టించుకోకుండా ఏం చేసుకుంటావో చేసుకోపో అనే దుస్థితిలో ఈరోజు మనం అందరం ఉన్నాము. అందుకని చెప్పేసి కాలనీ కాలనీ నివాసులు ఎక్కువగా కోరుకునేది ఒకటే, కాలనీ శుభ్రతగా ఉండాలి, మంచినీటి బెడద ఉండకూడదు, డ్రైనేజీ లీక్ అవ్వకుండా చూడకుండా, ఈ మూడు సమస్యలే మనకు ఉంటాయి. అలాంటిది ఈ మూడు సమస్యలను కూడా ఏవైతే మేజర్ ఉన్నాయో అవి కూడా పట్టించుకోకుండా ప్రస్తుత పాలకవర్గం నీరు గారుస్తుంది. అందుకని చెప్పేసి నూతన పాలకవర్గాన్ని విజయం సాధించాలంటే తమరు అందరూ కూడా ఒక్కొక్కరు ఓటు హక్కు ద్వారా మమ్మల్ని విజయంలో ముందుండి నడిపించాలి, ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాము.
సరే, కమలానగర్కి రేపు ఎన్నికలు ఉన్నాయి, ఇద్దరికి ఆల్ the best చెప్తా ఉన్నా. ఎవరైతే పోటీదారులు ఉన్నారో, ఒకవేళ కమలానగర్ వాసులు మీ మీద నమ్మకంతో ఒక ఇన్ కేస్ మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఏవైతే సమస్యలు చెప్పినారో ఆ సమస్యలు మీరు ఎట్లా పరిష్కరిస్తారు అది చెప్తే బాగుంటుంది. మరి ప్రజలు సమస్యలు అందరం ప్రస్తావిస్తాం, పరిష్కారం ఏంది, మీరు ఎట్లా పరిష్కరిస్తారు?
సార్, ఇక్కడ పరిష్కారం అనేది ప్రస్తుత పాలక వర్గం వాళ్ళు గత ఐదేళ్లలో ఎమ్మెల్యే గారికి కానీ ఎమ్మెల్యే ఎంపీ గారి దగ్గరికి కానీ గవర్నమెంట్ అధికారులు మనం ముందుకెళ్ళి మనం రిక్వెస్ట్ పెట్టాలి. సో ఇలాంటివి ఇప్పటి వరకు వాళ్ళు చేయలేదు. మేము అలాంటివి కాకుండా మా కాలనీకి ఐదేళ్లలో ఎంత కోల్పోయామో అంత రాబట్టడానికి మా శాయశక్తుల మా సీనియర్ సీనియర్ సిటిజన్స్తో కానీ ఏ మహిళా సంఘాలతో కానీ కాలనీలో రిటైర్డ్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు. వాళ్ళ మద్దతుతో మేము ఏవైతే నిధులు కోల్పోయామో అవన్నీ తీసుకొచ్చి కాలనీలో మెజార్టీ ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ మా వంతుగా మేము పూర్తి చేయడానికి అనుక్షణం ప్రయత్నిస్తాము. గతక పాలకవర్గం ఏదైతే చేసిన పది శాతం చేసినా కూడా వారి ఆ వాటి లెక్కలు చూపడానికి ముందుకు రావట్లేదు, ఆడిట్ రిపోర్ట్ చేయట్లేదు అని అంటే ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు చాలామంది అనుకుంటున్నారు యువత ముగ్గురు వచ్చారు, నలుగురు వచ్చారు టీంలో కొత్త ప్యానల్లో, రేపు వీళ్ళు చేస్తారా, ఉద్యోగాలు చేసుకోరా, మళ్ళీ సేమ్ వెళ్ళిపోయి ఉద్యోగాలు చేసుకుంటారు, మీరు ఎలా వెళ్తారు అని చెప్పి చాలామందికి డౌట్ ఉంది. మేము ఈరోజు ఉద్యోగాలు మీరు గెలిపించండి, మేము ఉద్యోగాలు అవసరమైతే ఉద్యోగాలు వదులుకోవడానికి మేము కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకు చెప్తున్నా అంటే ఎమ్మెల్యేకి కానీ ఎంపీ కానీ ఓటు ఓటు మన ఎలక్షన్ కమిషన్ దానిలో ఎనిమిది వేల ఓట్ల ఎనిమిది వేలన్నర ఓట్లు మన కాలనీకి ఉన్నాయి. అంటే ఇది గ్రామాలలో ఒక మన మండలం, మనది కాలనీ కాదు. గ్రామాల పరంగా జిల్లాల పరంగా చూసుకుంటే ఒక మండల స్థాయిది మన కాలనీ. అందుకని చెప్పేసి దీన్ని భుజస్కంధాల మీద వేసుకొని మేము ముందుకు వెళ్తాము. ఇవి మా ఇంటి సమస్యలు. మేము చేయాలంటే రాజకీయం రాష్ట్రంలో చేయొచ్చు, దేశంలో చేయొచ్చు. అలాంటిది కాలనీని ఇల్లు చక్కదిద్దు పెట్టుకొని ముందు బయటికి వెళ్ళాలి. రేపొద్దున మేము బయటికి వెళ్తే బాబు నీ కాలనీని నువ్వు చూసుకొని మా దగ్గరికి రా అని చెప్పేసి మేము ఏ పార్టీ దగ్గరికి వెళ్ళినా అనే స్థాయి మనకొద్దు. అందుకని చెప్పేసి మన కాలనీ మన అభివృద్ధి, దాని తర్వాతే వేరే పార్టీలైనా ఏదైనా సరే, ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు. పార్టీలకు అతీతీయంగా మన కాలనీ మనం అభివృద్ధి చేసుకుందాము. ప్రస్తుత పాలక వర్గంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకు పరిచయాలు ఉంటాయి, వాళ్ళు కూడా ముందుండి మాకు సహాయ సహకారాలు అందించి వాళ్ళను కూడా కలుపుకొని మేము అందరం కలిసి మనం అందరం కలిసి ముందుకెళ్ళి మన అభివృద్ధిని మన కాలనీని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్దాము. ఎందుకు అని అంటే మన కాలనీకి ముప్పై నలభై ఏళ్ళ చరిత్ర ఉంది. ఈరోజు గవర్నమెంట్ ఏది చేయాలన్నా కూడా మన అసోసియేషన్ మన కమ్యూనిటీ హాల్లోనే వాళ్ళు ఫస్ట్గా నెంబర్ వన్గా చూపిస్తారు ఈస్ట్ కాలనీస్లో. అందుకని చెప్పేసి ఆ నెంబర్ వన్ అనేది ఎక్కడో చివరికి పడిపోకుండా నెంబర్ వన్ విధంగానే ఉండాలని చెప్పేసి నేను ప్రయత్నిస్తున్నా. నా ప్రయత్నంలో మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అయితే యువత రాజకీయాలకు రావడానికి స్వాగతిస్తా ఉన్నాం.
rgv media వారికి
అసెంబ్లీ అయినా పార్లమెంట్ అయినా సరే, లోకల్ బాడీ elections అయినా, లాస్ట్ కాలనీలు అయినా యువత రావాల్సిందే. యువత ఉండాలి, వాళ్ళకు సీనియర్ సిటిజన్లు కూడా వాళ్ళు హెల్ప్ చేయాలి. ఇప్పుడు నేను అంటా ఉన్నా, హరికిషన్ గారిని కూడా అడుగుతా ఉన్నా సూటిగా, ఇన్ కేస్ ఒకవేళ ప్రజలు సరే కాలనీ వాసులు మిమ్మల్ని నమ్మినారు, మీకు పట్టం కట్టినారు, మిమ్మల్ని గెలిపించినారు, తర్వాత మీరు కూడా మరి పని చేయకపోతే ఏం చేయాలి కాలనీ వాసులు సూటిగా చెప్పండి.
సార్, ప్రతి మూడు నెలలకు మేము
ఇది అందరిలో ఉన్న ప్రశ్న, నా ప్రశ్న కాదు, కాలనీ వాసులో ఉన్న ప్రశ్న.
ఇది సార్ మీరు మంచి ప్రశ్న వేశారు, దానికి ధన్యవాదాలు. ఇది అందరి ప్రశ్న. మేము ఏంటంటే మీరు అడగకముందే మేము ప్ర మా ప్రతిపాదనలు ఏ విధంగా మేము డెవలప్ చేస్తాము, ప్రతి స్ట్రీటు ప్రతి రెండు స్ట్రీట్లకు ఒక ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ని అపాయింట్ చేసి వారి ద్వారా ఎప్పటికప్పుడు ఇరవై నాలుగు గంటల పర్యవేక్షణలో ఆ రెండు స్ట్రీట్లు ఉంటాయి. ఏది కావాలన్నా సరే వాళ్ళు మా కమిటీకి ఏదైతే ఎన్నుకోబడ్డ కమిటీకి వాళ్ళు మెసేజ్ ఇస్తే చాలు, మేము వాళ్ళ ముందుండి ఇవన్నీ సమస్యలు తీరుతాయి. అదేవిధంగా మేము ఏవైతే గత ఐదేళ్లలో కోల్పోయామో అవి ఆల్రెడీ ప్రతి ఇంటికి కూడా ప్రతి గుమ్మం తొక్కడం జరిగింది, ప్రతి ఒక్కరిని అడగడం జరిగింది. మా పాంప్లెట్ మేము ఏం చేస్తాము అని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ అవి చదివారని చెప్పేసి అనుకుంటున్నాను. దయచేసి చదవని వాళ్ళు కూడా చదవండి, అవన్నీ మేము తప్పక నెరవేరుస్తాము అని చెప్పేసి మీకు ఈ మీడియా rgv media ద్వారా ప్రమాణం చేస్తున్నాను.